జై సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి రమణయ్య స్వాముల వారికి జై. ఈరోజు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వాముల వారు రచించినటువంటి ప్రకృతి పురుషుడు పరమపురుషుల యథార్థ దర్శనం అనేటువంటి చిన్న కాన్సెప్ట్ నుంచి ఐదవ కందార్థాన్ని ఈరోజు మనం చెప్పుకుందాము. పాదముల పాదముల పడిన శిష్యుని మక్కువతో దయను చేర్చి ఆనందముతో అత్యంత ప్రేమను చూపియు ఆలంబన చేసుకొని అభయమిచ్చేను. భవభయమునే తీర్చేదాన నేను. జీవాభావము నందు శ్రమలెల్లో పడినావు, జీవాభావము నందు శ్రమలెల్లా పడినావు. దైవభావము తెలిపి ధీరుణ్ణి చేసెదనని అభయమిచ్చేను. భవభయము నే తీర్చేదాని నేను. జై సద్గురు మహారాజుకు జై. కరుణామయుడైనటువంటి మా గురుదేవులైన శ్రీ అచల ఋషి దువ్వూరు రమణార్యుడు నన్ను అక్కున చేర్చుకొని కౌగులించుకొని ఆనందముతో అత్యంత ప్రేమను చూపి నాకు అభయమిచ్చెను. నాయనా కుమారా, నీవు అనేకమైన లోకభ్రాంతుల్లో సతమైపోయి నిజము తెలియకున్నావు. ఇన్ని రోజులు నీవు జీవభావముతో మెలిగి దైవతత్వాన్ని దైవభావాన్ని ఎరుగక పరితపించుచున్నావు. ఇక మీదట నీకు ఆ గతి రాకుండా నేను నిన్ను ధీరుణ్ణి చేసి దేవుడెవరో నీవెవరో అన్న ఈ గురు రహస్యాన్ని నీకు తెలియచేసి నీ మదిలో శంకలు తీర్చెదనని అభయమిచ్చను. వివరణ ఏమంటే, పుట్టింది మొదలు గురువు చెంతకు చేరేంత వరకు, సద్గురువు చెంతకు చేరేంత వరకు ఈ ఆధ్యాత్మిక విషయములో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి శాస్త్రాలలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక భావాలన్నింటిని కూడా సాధన చేసి ఆ సాధనా ఫలం అనేది సరిగా తెలియక అసలు చేసే సాధన సరైంది కాదని తెలియక ఈ సాధనాలన్నీ కూడా నీలో ఉన్నటువంటి ఇంద్రియాల ద్వారా చేయాల్సిందే కానీ ఇంద్రియాతీతంగా ఉన్నటువంటి ఆ భగవంతుని తెలుసుకోవాలంటే ఈ ఇంద్రియాలు ఏవి పని చేయవని, అందుకే భగవంతుడు ఇంద్రియాతీతుడని గ్రహించలేక నువ్వు ఇన్నాళ్ళు ఎన్నో బాధలు పన్నావు నాయనా. భగవంతుడు సర్వాంతర్యామి అంతటా ఉన్నాడు. కాబట్టి నా గురువు దగ్గర నేను తెలుసుకున్నటువంటి యొక్క గురు రహస్యాన్ని నీవు జీవభావముతో ఎంత ఎతికినా, జీవభావంతో ఎంత ప్రయత్నం చేసినా ఆ దైవతత్వాన్ని తెలుసుకోలేవురా. ఎందుకంటే జీవుడు దేవుడు వేరుగా ఉండటువంటి భ్రమలో నువ్వు ఉన్నంత వరకు ఆ దైవతత్వం నీకు బోధపడదు. దైవభావం అంటే జీవుడే జీవుడు ఎప్పుడైతే అదృశ్యమవుతాడో ఉన్నదంతా దైవుడే అనేటువంటి ఆ దైవ భావములో కనుక నిన్ను ఈ యొక్క దైవ భావములో నిన్ను నడిపిస్తే, ఆ దైవ భావములో నీకు ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రబోధన బోధిస్తే అప్పుడు నీకు అది అర్థమవుతుంది అతి సులభంగా. అప్పుడు తానెవరో దేవుడెవరో అనేటువంటి భ్రమ భ్రాంతి తొలగిపోయి తాను వేరు దేవుడు వేరు కాదన్నటువంటి ఒక నిశ్చయం నీకు కలిగి నేననే సమస్య సంపూర్ణంగా రహితమైనప్పుడే ఉన్నది అదే అంటే తత్వమసి అనేటువంటి మంత్ర ఆ యొక్క ఉపదేశ వాక్యానుసారంగా ఆ వేద వాక్యాన్ని అనుసరించి తత్వమసి, తత్ అంటే ఆది, అసి తమ్ అంటే నేను, అసి అంటే అయి ఉన్నాను, అదే నేనై ఉన్నాను, అది ఇది వేరు రెండు లేవు, ఉన్నది ఒక్కటే అనేటువంటి దైవ భావన లేకి నీవు ఎప్పుడైతే వస్తావో అప్పుడు నీ యొక్క శంకలన్నీ తీరిపోతాయి. కాబట్టి అటువంటి సర్వ సమస్యల్ని రహితం చేసి నిన్ను ధీరునిగా తయారు చేస్తాను నాయన అని చెప్పేసి గురుదేవుడు అభయమిచ్చాడు. ఇది ఈ కందార్థం యొక్క వివరణ. తర్వాత ఆరవ కందార్థానికి మనము పోదాము. ఇది ఐదవ కందార్థం యొక్క.